రాష్ట్రంలోని క్యాబినెట్ మీటింగ్లో మహిళలకు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారు. ఏకంగా రాష్ట్ర మహిళలకు, డ్వాక్రా మహిళలందరికీ కూడా వరాల జల్లు అయితే కురిపించడం అయితే జరిగిందనమాట. ఒక్కొక్క డ్వాక్రా మహిళకు 10 లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. ఇప్పుడే సంచలన నిర్ణయం, క్యాబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం అయితే చేయడం జరిగింది. ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం అనమాట. ముఖ్యంగా స్వయం సహాయక బృందాల్లో సభ్యులు చనిపోతే వారి కుటుంబాలకు నేరుగా ప్రభుత్వమే 10 లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగిందనమాట. ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. ఎందుకంటే ఇక్కడ మీరు చూడొచ్చు, స్వయం సహాయక సంఘాలకు సంబంధించిన మహిళలు వారి కుటుంబాల్లోనే, అంటే ఆ మహిళలు ఎవరైతే చనిపోతారో ఆ చనిపోయిన మహిళలకు వారి కుటుంబాలకు ఏకంగా ఒకేసారి 10 లక్షల రూపాయలు అయితే ఇవ్వాలని చెప్పేసి సో క్యాబినెట్ మీటింగ్ అయితే సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. మీ క్యాబినెట్ మీటింగ్లో ఒక చారిత్రాత్మక నిర్ణయం అని చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మనకి 80 లక్షల మంది డ్వాక్రా మహిళలు అయితే ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పేదవారు అందరూ కూడా డ్వాక్రాలు అయితే ఉంటారన్నమాట. అలా దాదాపు 80 లక్షల మంది అయితే ఉన్నారు. ఈ 80 లక్షల మందికి ఇందులో ఎవరికి ఏం జరిగినా కూడా వారి కుటుంబం మొత్తానికి కూడా 10 లక్షల రూపాయలు అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర క్యాబినెట్ అయితే తీర్మానం చేయడం జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. సో ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ అయితే చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.